Hi friends, welcome back to my channel. ఈరోజు పచ్చిమిరపకాయ పచ్చడిని చూపించబోతున్నాను. ఈ పచ్చడికి చుక్క కూడా నూనె లేకుండా పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. నోటికి రుచిగా కారంగా ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా ఈ పచ్చడిని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి జ్వరం తగిలినప్పుడు నోటికి ఏది రుచించదు కదా, అస్సలు ఏది తినబుద్ధి కాదు. అలాంటప్పుడు ఇలా కొంచెం కారంగా చేసుకొని తిన్నామనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట.
ఈ పచ్చడి
ఒక్కసారి టేస్ట్ చేస్తే చాలండి, మీరు జన్మలో మర్చిపోలేరు, చాలా టేస్టీగా ఉంటుంది. కూరగాయలు కూడా ఏమీ లేనప్పుడు ఇలా మనం సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, పచ్చిమిర్చి ఒకటి ఉంటే చాలు, మనకి సింపుల్గా రెసిపీ అయితే రెడీ అయిపోతుంది.
మరి ఈ పచ్చడిని రెడీ
చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు తీసుకోండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ తీసుకోండి.
చింతపండుని
ఇలా విడివిడిగా చేసేసి ఒకసారి అంతా కూడా కడిగేసి కొంచెం వాటర్ వేసేసి దీన్ని మెత్తగా నాననివ్వండి. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని దీన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పచ్చడి ప్రిపేర్ చేసుకోవటానికి ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇందులోకి పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి, కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి తీసుకోండి. తర్వాత ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా డైరెక్ట్గా వేసేసుకోండి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఈ కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని యాడ్ చేసుకోండి. వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి, ఓన్లీ చింతపండుని మాత్రమే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత దీన్ని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఫల్స్ ఇస్తూ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫల్స్ ఇస్తూ గ్రైండ్ చేసుకోండి. ఈ పచ్చడిని మీరు కావాలంటే రోట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఇంకా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మధ్య మధ్యలో ఫల్స్ ఇస్తూ దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మనకి మధ్య మధ్యలో తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోండి. మధ్య మధ్యలో ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఉంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది పక్కా విలేజ్ స్టైల్ పచ్చడి అండి. మా ఊర్లో పొలం పనులకు వెళ్ళే వాళ్ళు పొద్దు పొద్దున్నే ఈ పచ్చడిని రెడీ చేసుకొని అలాగే చద్దన్నంతో కానీ వేడన్నంతో కానీ తినేవాళ్ళు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి అయితే. ఒక్కసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఈ పచ్చడిని ఇన్ని రోజులు ఎలా మిస్ అయ్యామా అనే ఫీలింగ్ వస్తుందన్నమాట.
ఈ పచ్చడిని
ఇక తాలింపు కూడా పెట్టాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా ఇలాగే తినేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో కానీ చద్దన్నంలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటున్నాను. చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఒక్కసారి ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే కింద ఆల్ అనే లెటర్ వస్తుంది. దాన్ని సెలెక్ట్ చేసుకున్నారంటే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వరకు వస్తుంది. Thank you for watching.